నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ మున్సిపల్ పోల్లో పోలింగ్ ముగిసింది, ముందుంది ముసళ్ళ పండుగ అన్నట్టు రిజల్ట్ ఫిబ్రవరి పదమూడు రేపు రిజల్ట్స్ రాబోతున్నాయి. దాంతోపాటు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఎంతమంది గెలుస్తున్నారో రేపు తేలిపోతుంది. కానీ అసలైన పరీక్ష ఏంటంటే ఏ మున్సిపాలిటీ ఎవరికి ఏ పార్టీ కైవసం చేసుకుంది. పార్టీ రహిత ఎన్నికలు కాదు, పార్టీ సహిత ఎన్నికలు కనుక ఏ పార్టీ ఏ మున్సిపల్ కార్పొరేషన్ కానీ ఏ మున్సిపల్ మన కౌన్సిల్ కానీ స్వాధీనం చేసుకుంది అనేది కీలకమైన ప్రశ్న. కనుక ఇంతకుముందు చెప్పినట్టు వన్ టూ త్రీ ఎవరు ఉంటారంటే ఓవరాల్గా చూస్తే పోలింగ్ శాతం ఎందుకు తగ్గిందో మనం మాట్లాడుకున్నాం కనుక ఓవరాల్గా చూస్తే ఇప్పుడు ఈ మున్సిపల్ పోర్లో అంతిమంగా fifty to sixty percent Congress party, మళ్ళీ twenty five to thirty percent B R S party, అలాగే ఐదు నుంచి పది పర్సెంట్ బీజేపీ పార్టీ ఉంటుందని మనకు అర్థమవుతుంది. అంటే ఇదే వన్ టూ త్రీ అంటే అధికార పక్షానికి ఎడ్జ్ ఉంటుంది, రెండోది అవకాశాలు ఉంటాయి, రెండోది ఏంటంటే మనకు బీఆర్ఎస్ ప్రధాన ప్రధాన ప్రతిపక్షంగా వాటికి కూడా అవకాశం ఉంటుంది, మూడో పక్షంగా బీఆర్ బీజేపీని మిగిలిపోతుంది అనుకుంటున్నారు. కొన్ని చోట్ల మొత్తం ఓవరాల్గా కొన్ని జిల్లాల్లో బీజేపీ ప్రభావం చూపించిన ఓవరాల్ రిజ ఎండ్ రిజల్ట్ ఇట్లాగే ఉంటుంది అనుకుంటున్నారు. అంటే ఎండ్ రిజల్ట్ కూడా మనం ఆలోచన చేస్తే ఎట్లా ఉంటుంది అనేది ఒక మాట చూసుకుంటే ఎండ్ రిజల్ట్ ఏమిటి, ఆయా మున్సిపల్ కౌన్సిల్ ఎవరి స్వాధీనంలో ఉంది అంటే ఏ పార్టీ ఆధీనంలో చైర్పర్సన్ ఎన్నికయ్యారు, అట్లా కార్పొరేషన్కి మేయర్ ఎవరు ఎన్నికయ్యారు కదా ప్రధానమైంది. ఈ రెండు చూస్తారు కనుక ఈ రెండిట్లో చూసే క్రమంలో మనం రెండు విషయాలు గమనించాలి. మొట్టమొదటిది ఈ కౌన్సిలర్లు ఎంతమంది గెలిచిండ్రు అనేది ప్రశ్న కాదంటున్నాను. మొత్తం మొత్తం కౌన్సిలర్లలో ఏ పార్టీకి ఎన్ని కౌన్సిలర్స్ వచ్చినాయని లాభం లేదు, అవి పనికి రాకుండా కూడా వచ్చు. ఒక్కోసారి మొత్తం వన్ వన్ సైడ్ అయ్యి ఒక దగ్గర మొత్తం మున్సిపాలిటీ కాంగ్రెసే గెలవచ్చు, లేకపోతే వన్ సైడ్ అయ్యి పూర్తి మెజార్టీ బీఆర్ఎస్కే రావచ్చు, అది వేరు. కానీ ఎక్కడైతే కీలకంగా రాలేదో అక్కడ ఎవరెవరు కలుస్తారు అనేది సమస్య. అంటే చైర్పర్సన్ ఎన్నిక రేపు పదహారు నాడు ముందు మన మేయర్ ఎన్నిక కూడా ఈ కౌన్సిలర్ల రాజీనామా, మన కౌన్సిలర్ల ప్రమాణ స్వీకారం, ఇట్లా కార్పొరేటర్ల ప్రమాణ స్వీకారం కాగానే వెంటనే ఎన్నిక జరుపుతారు, రెండు గంటల టైం ఇచ్చి. అందుకని ఇవన్నీ ఈ వ్యూహ ప్రతివ్యూహాలను కూడా రేపు రేపు గెలుచుకున్న తర్వాత ఉంటుంది. క్యాంపులు పెట్టడం రేపటి నుంచి మొదలవుతాయి, క్యాంపు రాజకీయాలు కూడా మొదలవుతాయి రేపు ఇక రేపటి నుంచి. రెండు మూడోది ఏంటంటే ఇందులో కీలకమైన ఎమ్మెల్సీలు, ఎంపీల ఎంపీలు, ఎమ్మెల్సీలు, మనకు ఎమ్మెల్యేల కీలకమైన అవకాశాలు ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు ఈ కౌన్సిలర్లు కార్పొరేటర్ల ద్వారా ఎన్నిక పూర్తయితే మిగతా వాళ్ళకి ఎవరికి ఓటు హక్కు లేకుంటే ఇంకో రకం రిజల్ట్ వస్తుంది, అంటే ప్రజా అభిప్రాయం పూర్తిగా ప్రతిబింబించినట్టు అవుతాయి. కానీ దొడ్డిదారిన వచ్చే ఏది ఈ కౌన్సిల్లో మనకు ఓటు వేసే అధికారం ఉండి చేసిన రాజ్యసభ సభ్యులైతే రాష్ట్రం అంతా ఎక్కడైనా ఏదైనా మున్సిపాలిటీ చూజ్ చేసుకో చేసుకోవచ్చు, ఇప్పుడు చేసుకున్నారు, ఎక్కడ అనేది ఎంపిక చేసుకున్నారు ఆల్రెడీ. ఎలక్షన్ కమిషన్ కూడా మా అందరి వినతి పత్రాలు స్వీకరించి ఎలక్షన్ మంచి నిర్ణయం తీసుకున్నది. ముందుగానే ఇప్పుడు ఏ పంచాయతీలో ఏ మున్సిపాలిటీలో తక్కువ ఉన్నదో చూసుకొని కాకుండా ఎక్కడైనా సరే మొదలే మీరు ఊహిస్తారా ఊహించకపోతే తర్వాత సంగతి పోలింగ్ కన్నా ముందే వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు. దానివల్ల ఏమైందంటే రాజ్యసభ సభ్యులు రాష్ట్రంలో ఎక్కడైనా, అట్లానే లోక్సభ సభ్యులు అయితే వాళ్ళ నియోజకవర్గ పరిధిలో, ఎమ్మెల్సీలు అయితే వాళ్ళ నియోజకవర్గ పరిధి, అంటే వాళ్ళ నియోజకవర్గ పరిధి ఒక్కోసారి ఉమ్మడి జిల్లా కావచ్చు, నాలుగైదు ఉమ్మడి జిల్లా, నాలుగు జిల్లాలు ఉమ్మడి జిల్లాలు కావచ్చు. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన కొన్నిసార్లు ఉన్నాయి. మొత్తం మనకు నాలుగే కనుక ఈ పది జిల్లాలు నాలుగు నియోజకవర్గాలు. అట్లాగే మనకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు కూడా మూడు నాలుగు జిల్లాలకు ఒకరు ఉన్నారు ఉమ్మడి జిల్లాలకు. అట్లానే మనకు స్థానిక ప్రభుత్వాల జిల్లాలు కూడా జిల్లాకు ఒకరు ఇద్దరు అట్లున్నారు. ఇట్లా చూసుకుంటే మనకి ఏంటంటే మొత్తం ఈ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలలో రాజ్యసభ, లోక్సభ సభ్యులు కీలక పాత్ర వహిస్తారు. వాళ్ళకి ఆల్రెడీ ఇప్పటికే కోఆప్ట్ చేసుకున్నారు కనుక ఆ నియోజకవర్గాల్లో అక్కడి ఆప్ట్ చేసుకునే దగ్గరనే ఓటు ఒక్కరు వేయాలి అని వీలుంటుంది. ఇంకోటి ఏంటంటే విప్పు జారీ చేస్తే ఇప్పుడు గతంలో లాగా మనకి ఎమ్మెల్సీల ఫిరాయింపు చట్టంలో లాగా అంబిగ్యూటీ లేదు కనుక ఏ మెంబర్ అయినా సరే విప్పు జారీ చేస్తే వాళ్ళ పార్టీ జారీ చేసిన విప్పు జారీ చేసిన అభ్యర్థికే ఓటు వేయాలి. ఇది చైర్పర్సన్ ఎన్నికల్లో కానీ మేయర్ ఎన్నికల్లో దానిలో కూడా విప్పు జారీ చేసిన దానిలో వాళ్ళు కనుక నిబంధనలు ఉల్లంఘిస్తే ఆ చట్టం స్పష్టంగా పకడ్బందీగా ఉంది, పది రోజుల్లో వాళ్ళ పదవి పోతుంది. ఒకవేళ మీరు ఏదైతే ఒక నియోజకవర్గం ఒక ఒక మున్సిపాలిటీలో ఫలానా అభ్యర్థికి ఓటేయమని వాళ్ళు చెప్పిండు అనుకోండి, అప్పుడు విప్ జారీ చేస్తే విప్పుకు వ్యతిరేకంగా చేయంగానే విత్ ఇన్ టూ డేస్లో కంప్లైంట్ చేయాలి కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు వెంటనే ఏం చేస్తారంటే జారీ చేసిన విప్ ప్రకారం పోయిందా లేదా చూస్తారు, నోటీస్ పంపుతారు. నోటీసు జవాబు రాకపోతే ఆ విప్ విప్పుకు విరుద్ధంగా ప్రవర్తించిన కౌన్సిలర్ కానీ కార్పొరేటర్ పదవి వెంటనే వెంటనే పోతుంది. ఒకవేళ జవాబు ఇవ్వకపోతే వెంటనే పోతుంది. జవాబు ఇచ్చిన తర్వాత నిర్ణయం తీసుకొని రెండు రోజుల టైం ఉన్నది, విత్ ఇన్ టెన్ డేస్లో నిర్ణయం అయిపోద్ది కనుక విప్పుకు వ్యతిరేకంగా ఎవరు పోతారు అనుకోవడం లేదు. ఒకవేళ పోయినా కూడా విప్పు జారీ చేసినా కూడా దానికి వ్యతిరేకంగా ఓటేస్తే చెల్లుతుంది. మున్సిపల్ మేయర్ ఎన్నిక కానీ లేకపోతే మున్సిపాలిటీ కార్పొరేషన్ అయితే మేయర్ ఎన్నిక కానీ మనకు చైర్పర్సన్ ఎన్నిక కానీ చెల్లుతుంది. ఓటు ఓటు వ్యాలిడ్ కానీ పదవి పోతుంది ఒకవేళ విప్పుకు వ్యతిరేకంగా ఉంటే. ఇది ఒక రూల్. రెండోది ఏంటంటే అసలు ఈ మొత్తం మూడు ముక్కలాట్లో ఎవరు ఎన్ని మున్సిపాలిటీలు స్వాధీనం చేసుకుంటారని ఒక అంచనా ఉన్నది. నా ఉద్దేశం ఏంటంటే ఈ కౌన్సిలర్ల స్థానంలో కూడా వన్ టూ త్రీ ఎవరు ఉంటారంటే ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యన కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది పర్సెంటేజ్ చూసినా. అట్లానే twenty five to thirty percent ఏమో బీఆర్ఎస్ గెలుచుకుంటుంది, ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఏమో బీ బీజేపీ గెలుచుకుంటుంది. టెన్ దాటదు, ఫైవ్ లోపల ఉండదు ఖచ్చితంగా. ఈ లెవెల్ చూసుకుంటే కౌన్సిలర్ల పదవి కానీ ముఖ్య మన కార్పొరేటర్ పదవులు ఎట్లా ఇదే ఇదే రేషియోలు ఉంటుందో మున్సిపల్ చైర్పర్సన్స్ మేయర్లలో కొంత తేడా ఉండొచ్చు. ఉదాహరణకు ఏడు కార్పొరేషన్లలో అసలు ఒక దశలో మన బీఆర్ఎస్కి ఒక్కటి కూడా రాదంటున్నారు. అంటే నాలుగు మూడా మూడు నాలుగా అట్లా ఏడిట్లలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుంది. నా కాంగ్రెస్ అందులో ఆధిపత్యం ఉంటుంది. నాలుగు తక్కువ అయితే మున్సిపాలిటీ గెలవదు, బీజేపీ బీజేపీ రెండు కానీ మూడు కానీ గెలిచే అవకాశం ఉందని ఒకటి అంటున్నారు. కానీ ఇట్లా గెలుపు కూడా మిగతా వారి సహకారం తీసుకుంటారు అనుకుంటున్నాను నేనైతే. అంటే కాదేది కది కవిత కనార్హం అన్నట్టు సబు బిళ్ళ అగ్గిపుల్ల మనకు కుక్కపిల్ల అన్నట్టు శ్రీశ్రీ గారు అన్నట్టు ఇక్కడ పొత్తులకు ఎవరైనా అతీతం కాదంటున్నాడు. రాష్ట్ర స్థాయిలో ఎన్ని పొత్తులున్నా ఏం చేసినా కూడా, రాష్ట్ర స్థాయిలో ఎంత వ్యతిరేకత ఉన్నా కూడా ఈ మొత్తం ఎన్నికలలో కౌన్సిలర్లను మార్చడంలో వాళ్ళు విప్పు జారీ చేస్తారు అఫీషియల్గానే. అప్పుడు ఎదురోటు ఉండదు. ఫలానా అభ్యర్థికి ఓటేమైనా విప్పు జారీ చేసే క్రమంలో ఏ రెండు పార్టీలు కలిసినా ఆశ్చర్యం లేదంటున్నాను నేను. అంటే ఇందులో రెండు ఉంటాయి. ఒకటేమో బీజేపీ కాంగ్రెస్ కలిసినా ఆశ్చర్యం లేదు. బీజేపీ కాంగ్రెస్ జాతీయ పార్టీలు కదా, దేశంలో పోరాడుతున్నాయి కదా అనుకోవచ్చు. కానీ మహారాష్ట్రలో జరిగింది అదే. మన మహారాష్ట్ర స్థానిక వ్యవస్థల ఎన్నికల్లో ఆ రెండు కలిసేసినాయి, కలిసి ఇక్కడ చాలా చోట్ల పంచుకున్నాయి కూడా. మున్సిపల్ మేయర్ల స్థానాలు లేకుంటే కార్పొ మన మన చైర్పర్సన్ల స్థానాలు. ఇక్కడ కూడా ఏమంటున్నారంటే బీజేపీ కాంగ్రెస్ కలవచ్చు, బీజేపీ బీఆర్ఎస్ కలవచ్చు, బీఆర్ఎస్ కాంగ్రెస్ కలవచ్చు, ఇట్లా ఏదైనా సరే అసాధ్యం ఏం కాదు అని నేను అంటున్నాను. దానికి కారణం ఏంటంటే వాళ్ళకు ఒకటి రెండు చోట్ల తక్కువ పడ్డప్పుడు, ఎందుకంటే ఎప్పుడైతే హోరాహోరీ పోటీ కేవలం కౌన్సిలర్ల స్థానంలో కార్పొరేట్ స్థానంలో ఉంటే వేరు, కానీ అది ఎన్నిక అయిన తర్వాత తక్కువ పడితే, అంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడనట్టు ఎక్కడైనా తక్కువ పడితే ఆ తక్కువ కొరతను ఎట్లా తీసుకుంటారు వీళ్ళు? నేను చెప్పిన వీళ్ళలాగా వీళ్ళలాగా తీసుకుంటారు, తీర్చుకుంటారు. కనుక బేసిక్గా ఐదోతనం ఉండాలి. ఐదోతనం అంటే ఏంటిది? బేసిక్గా కౌన్సిలర్ల మద్దతు ఏ పార్టీకి ఎక్కువ ఉందో వాళ్ళు గెలిచే అవకాశాలు ఉంటాయి. కానీ వాళ్ళకు సరైన మెజార్టీ రాలేదనుకుందాం, అంటే వచ్చిన మొత్తం కౌన్సిలర్లు లేకుంటే కార్పొరేటర్ల సంఖ్య ఫిఫ్టీ పర్సెంట్ కానీ ఒకటన్నా ఎక్కువ ఉండాలి కదా గెలపాలని గెలవాలంటే. ఫిఫ్టీ పర్సెంట్ ఎవరికైతే దగ్గరకు వస్తారో మిగతా పార్టీ వాళ్ళతోని బేరసారాలు మాట్లాడుకొని చేస్తారు. ఇప్పటిదాకా ఓటర్లతో ఓటర్లను డబ్బులతో కొన్నారు ఈ పార్టీలన్నీ కూడా చూసాం ఎంత దుర్మార్గం జరిగిందో. మద్యము, డబ్బు ఎంత విచ్చలవిడిగా చేసిండ్రో, తాయిలాలు కూడా అంటే బహుమతులు కూడా చూసాం, టీవీలు, ఫ్రిడ్జ్లు, రకరకాల బహుమతులు నడిచినాయి. అది ప్రజలను ఓటర్లను డబ్బుతో కొనడం. ఇప్పుడు వీళ్ళు అమ్ముడు పోతారు. రెండో ఏమైందంటే ఇప్పుడు వీళ్ళు అమ్ముడు పోయే రాజకీయాలు చేస్తుంటారు. అంటే కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు అమ్ముడు పోతారు. అంటే <coughs> సొంత పార్టీ వాళ్ళు కూడా ఆయా కార్పొరేటర్లను కౌన్సిలర్ కొనుక్కోవాల్సింది. అంటే ఇప్పుడు మేయర్గా ఎవరైనా అభ్యర్థి ప్రచారం చేస్తే, ప్రయత్నం చేస్తే ఇంతమంది ఖర్చు, అంటే ఇప్పుడు మే వీళ్ళు కార్పొరేటర్లుగా ఎన్నికైన వాళ్ళందరి ఖర్చును తన సొంత పార్టీ అయినా కనీసం ఫిఫ్టీ పర్సెంటే ఇవ్వాల్సి వస్తుంది. ఆ పరిస్థితి వచ్చింది. అంటే సొంత పార్టీ వాళ్ళని కొనుక్కోవాలి, వీలైతే బయట పార్టీ వాళ్ళని కూడా కొనుక్కునే పరిస్థితి వస్తుంది. బయట పార్టీ వాళ్ళు అమ్ముడు పోతే వాళ్ళ పదవి పోయినా సరే మా డబ్బులు మాకు వస్తాయి అనుకుంటే వేరు. ఇక అట్లాగే కౌన్సిలర్లు కూడా అట్లాగే ఉంటుంది. ఇప్పుడు మొదటి కొనుగోలు అయిపోయింది, రెండో కొనుగోలు నడుస్తుంది. రెండో కొనుగోలు బంద్ అవుతుంది అంటున్నాం. రెండో కొనుగోలు ఏంటిది? ఈ డబ్బులు డబ్బులకు మళ్ళీ కౌన్సిలర్లు కార్పొరేటర్లు అమ్ముడు పోయింది. సరే, అది పక్కన పెడతా. ఇప్పుడు చేసేది ఏంటంటే ఏదైతే రేపు పదహారు నాడు మేయరు లేకపోతే చైర్పర్సన్ ఎన్నికలు జరిగేది ఏంటంటే ఏ రెండు పార్టీలను కలవచ్చు. ఎడ్జి ఎవరు ఏ పార్టీకి ఉంటుందో మేయర్కి కానీ లేకుంటే మన చైర్పర్సన్ కానీ ఎవరికైతే ఎడ్జి ఉంటుందో వాళ్ళు ఏం చేస్తారు, బేరసారాలు చేసి ఇంకొక పార్టీని కొనుక్కుంటారు. ఇవన్నీ పార్టీ రా సహిత ఎన్నికలు కదా, కొనుక్కునే ప్రయత్నం చేసే క్రమంలో పార్టీ ఏం చేస్తుంది, మంచో చెడ్డో నాలుగేళ్ల దాకా మేము ఇద్దరం ఉన్నా సరే వైస్ చైర్మన్ మాకు వస్తుంది అనుకున్నప్పుడు కాంగ్రెస్కు బీజేపీ మద్దతు చేయొచ్చు, బీజేపీ కాంగ్రెస్ మద్దతు చేయొచ్చు, బీఆర్ఎస్ కాంగ్రెస్ మద్దతు చేయొచ్చు, ఏదైనా జరగవచ్చు అంటున్నాను. కనుక ఏ రెండు పార్టీలను కలిసి కనుక చేసుకుంటే సింగిల్ మెజార్టీ వచ్చిన కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు వచ్చిన దాన్ని పక్కకు పెట్టి కూడా రెండోది జరిగే అవకాశం ఉంటుంది. బేరసారాలకు అవకాశం ఉంది. రెండోది అపవిత్ర పొత్తులకు కూడా అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఏం జరుగుతుందో చూద్దాం. అట్లా కొన్నిసార్లు చూస్తే ఈ కౌన్సిల్ ఏవైతే కోఆప్ట్ చేసిన మెంబర్లు ఎట్లా ప్రభావం చూపెడతారు అనేది కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ బేరసారాలు అయిపోయినాయి, ఓటర్లు కొనుక్కున్నారు. రెండో దశలో మన కార్పొరేటర్లను కౌన్సిలర్లు కొనుక్కునే స్థాయి జరుగుతుంది. క్యాంపు రాజకీయాలు తెర తెరలేస్తుంది అంటున్నాను. రేపు రిజల్ట్ వచ్చిన ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా, ఫిబ్రవరి పదమూడు నాడు సాయంత్రం ఐదు గంటలకల్లా ప్యాక్ అయిపోతారు. రేపు ఎల్లుండి మొత్తం క్యాంపు రాజకీయాలు నడుస్తాయి. పదహారు నాడు ఉదయాన్నే కౌన్సిల్ సమావేశానికి కానీ లేకుంటే కార్పొరేషన్ సమావేశానికి కానీ అక్కడి అక్కడికే హాజరవుతారు. ఇప్పుడు రేపు గెలిచిన వాడు బహదూర్ అవుతారు, షేర్ ఖాన్ అవుతారు. రేపు గెలిచిన వాళ్ళు టకాటక మాయమైపోతూనే ఉంటారు. ఎవరి పార్టీ వాళ్ళను అంటే కోళ్ళను కమ్మినట్టు ఆయా పార్టీల వాళ్ళే వాళ్ళను వాళ్ళ కౌన్సిలర్లను కానీ కార్పొరేటర్లను కాపాడుకోవాల్సిన, గద్ద తనకపోయినట్టు తనకపోతారు కనుక కాపాడుకోవాల్సిన అవసరం వస్తుంది. చూద్దాం, క్యాంపు రాజకీయాలకు తెర లేస్తుందని నేను అనుకుంటున్నాను రేపు.